Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మీకు వీడియోలో mahashivarathri రోజున పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా చేసుకోవాలి, జాగరణ దీపం ఎప్పుడు పెట్టాలి మొత్తం కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను ప్రతి ఇయర్ ఎలా అయితే చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలానే చేయాలి అని అయితే ఏం లేదండి, ఎవరికి తోచినట్టు వాళ్ళైతే చేసుకుంటారు. నేను ఎలా చేసుకుంటాను అని అయితే వీడియో అయితే చేశాను. మార్నింగ్ అయితే దీపారాధన ఎలా చేసుకుంటామో అలా చేసేసుకొని గుడికి వెళ్తాం కదా, గుడికి వెళ్ళి వచ్చి వచ్చేసి ఆ రోజైతే ఉపవాసం అయితే ఉంటాం కదా. ఉపవాసం అంటే కొంతమంది ఏమీ తినకుండా ఉంటారు. ఏమీ తినకుండా ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకుంటారు. కారంగా ఉండేవైతే తినకూడదనమాట. ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూట జాగరణ దీపం అయితే వెలిగించుకోవాలి. సాయంత్రం పూట ఇలాగా పూజకర్ని సిద్ధం చేసేసుకొని పీట పైన ఇలా ముగ్గును వేసేసి దానిపైన కొంచెం బియ్యాన్ని వేసి ఒక రెండు ప్రమిదలను దానిపైన పెట్టేసి జాగరణ దీపం అయితే వెలిగించుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా వినాయకుడి పూజ అయితే చేస్తాం కదా, సో అలాగే శివరాత్రి రోజున కూడా జాగరణ దీపం వెలిగించేటప్పుడు ఇలా పసుపు గౌరమ్మతో వినాయకుడిని అయితే ప్రార్థించుకోవాలి. మనం జాగరణ దీపం వెలిగిస్తే అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాగరణ దీపం అయితే అస్సలు నిండుకోకూడదు, మార్నింగ్ వరకు కూడా వెలుగుతూ ఉండాలి. మనం నైట్ అంతా కూడా నిద్రపోకుండా దీపాన్ని అయితే గమనించుకుంటూ ఉండాలన్నమాట. జాగరణ దీపం ఒక్కసారి వెలిగిస్తే నిండుకోకూడదు అనమాట. అలా అయితే మనం దీపాన్ని అరేంజ్ చేసుకోవాలి. అందులో వేసే వత్తి అంతా కూడాను మనం మంచిగా సిద్ధం చేసుకోవాలన్నమాట. దీప ఒత్తి చేసుకునేటప్పుడే మనము దాన్ని చాలా పొడుగ్గా చేసేసుకోవాలి. మధ్య మధ్యలో మనం దీపాన్ని చెక్ చేసుకుంటే మార్నింగ్ వరకు కూడా దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. ప్రతి ఇయర్ నేను మా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నది అయితే ఇది అనమాట. శివరాత్రి రోజున అమ్మ చేసేది ఇలాగా, సో అలానే నేను నేర్చుకున్నాను అనమాట. సో శివరాత్రి రోజున ఇలా చేస్తా చేస్తారు ఇంట్లో. పొద్దంతా ఉపవాసం ఉండేసి రాత్రి జాగరణ దీపం వెలిగిస్తారనమాట. నైట్ కూడా అన్నంలాగా ఏమీ తీసుకోరు. దీపారాధన అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పండ్లు అలాగే ఇంకా ఏమైనా స్వీట్ పొటాటో అట్లాంటివి పెడతాం కదా, అవి తింటారనమాట. మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్కి అన్నంతో ఉపవాసాన్ని వదిలిపెడతారనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా మా ఇంట్లో అయితే ఇలానే చేస్తామండి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మామూలుగా అందరికీ ఒక డౌట్ ఉంటుంది, శివరాత్రి రోజున మా డే అంతా మనం ఏం తినకుండా ఉపవాసం చేస్తాము, జాగరణ ఎందుకు చేస్తాము, మామూలుగా ఉపవాసం ఉంటే నైట్ తినేస్తాం కదా, నైట్ తింటే ఏమవుతుంది, మార్నింగ్ వరకు ఉండాలా అనే డౌట్స్ చాలామందిలో ఉంటాయి. నాకు కూడా చాలా డౌట్స్ ఉండేవన్నమాట. సో నా నేను తెలుసుకున్న ప్రకారం అయితే సైన్స్ పరంగా కూడా రీజన్స్ ఉన్నాయండి. సో శివరాత్రి రోజున మనం చేసే ఉపవాసంలో మన హెల్త్కి సంబంధించిన అవి ఉన్నాయన్నమాట. మన హెల్త్కి కూడా చాలా మంచిది అని నేను విన్నాను. ఉపవాసం చేయడం వలన మనకు ఆ రోజంతా జాగరణ చేయడం వలన అంటే నైట్ మిడ్ నైట్ తర్వాత పడుకుంటాము. సో ట్వెల్వ్ వరకు అయితే ఖచ్చితంగా మనం ఉండాలి. మనకు శివలింగం ఉద్భవించింది, శివలింగాన్ని దర్శించుకుంటే చాలా మంచిది మనం శివరాత్రి రోజున ట్వెల్వ్ ఓ క్లాక్కి అని మన గుళ్ళో కూడా పెద్ద పెద్ద పూజలే జరుగుతాయి. సో అప్పటి వరకు మనం జాగరణ ఉంటాము, నెక్స్ట్ డే మార్నింగ్కి తింటాం కదా. సో దానివల్ల మనకు వన్ ఈ వన్ ఇయర్ మొత్తంలో ఈ ఒక్కరోజు చేయడం వలన మనకి ఆ డైజెషన్ సిస్టంలో కూడా చేంజెస్ వస్తాయన్నమాట, హెల్త్ పరంగా కూడా. సో ఈ ఈ దీనికోసమైనా కూడా మనం చెయ్యాలన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ అయితే చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ ఇలా అయితే రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది శివరాత్రి రోజున పూజ, అలాగే నాకు తెలిసిన కొన్ని విషయాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శివరాత్రి తెల్లవారు రోజున మనము ఉపవాసం అయితే వదిలేస్తాం కదా. సో మనం దేవుణ్ణి మళ్ళీ మార్నింగ్ యథావిధిగా పూజ చేసేసుకొని దేవుడి దగ్గర నైవేద్యం సమర్పించేసుకొని మనం ఉపవాసాన్ని అయితే వదిలేయచ్చు అనమాట. సో ఇదండి శివరాత్రి రోజున పూజ, అలాగే ఉపవాస దీక్ష. Thanks for watching.